హాయ్ ఫ్రెండ్స్, మరో వంటతో మీ ముందుకు వచ్చేసాను. ఆయిల్ వేసుకున్నాం, తాలింపు గింజలు వేసుకున్నాం. అవి విడివిడిగా ఉంటాయి కాబట్టి నేను విడివిడిగా వేస్తానండి. తాలింపు గింజలు వేసుకున్నాం, ఆవాలు వేసుకున్నాం, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసామండి. మాంసం కూరలాగా ఉంటుందండి. అరటికాయ గుజ్జు కూర వండుతున్నాను. కరివేపాకు వేసుకున్నాం. అరటికాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నామండి. ఉప్పు నీ ఉప్పు నీళ్ళల్లో అరటికాయ ముక్కలు వేసుకున్నాం. లేకపోతే ముక్కలు నల్లగా వచ్చేస్తాయండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు, సాల్టు ఇవన్నీ వేసుకొని కారం కూడా వేసుకున్నామండి. వేసుకొని కాస్త అటు ఇటు తిప్పి చిన్న గ్లాసు నీళ్ళు పోస్తున్నాను. అంటే మీ కూరని బట్టి పోసుకోండి. ధనియాల పౌడర్ వేస్తున్నాను, జీలకర్ర ధనియాల పౌడరు, గ్యాస్ రాకుండా ఉండటానికి. శనగపిండి వేసానండి, ఒక అర స్పూన్ వేసాను గుజ్జుగా ఉండటానికి. కరివేపాకు వేసేసాను. అంతేనండి, సింపుల్గా అయిపోవచ్చిందండి. ఆ వాటర్తో దింపేసుకుంటే ముక్క కూడా ఉడికిపోయిందండి. ఆ వాటర్తో దింపితే అంటికి రెల్లు అయిపోద్ది అనమాట. అంతేనండి, కొంచెం కలుపుకున్న అన్నం కలిసిద్ది. మాంసం కూరలాగా ఉంటుందండి అరటికాయ కూర. వేడివేడి అన్నం వేడివేడి కూర వేసుకుని తింటే ఎంత జామ్ జామ్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో మీరే చెప్తారు కానీ. అంతేనండి, సింపుల్గా నేను తొందరగా వంట అయిపోయేటట్టు చేసి చూపిస్తాను చూడండి. ఇవాళ మా స్పెషల్ అండి రైస్, అరటికాయ గుజ్జు కూర. అప్పుడప్పుడు గుజ్జు కూర ఒకరోజు వేపుడు తినాలండి. డైలీ వేపుడు తింటే ఓవర్ వెయిట్ చేసేది బాడీ. మళ్ళీ చలవ చేయడానికి మళ్ళీ అవి ఇవి అని తాగుతాం. మనం వండుకునేవి కొంచెం గుజ్జు గుజ్జుగా వండుకుంటే బాగుంటుందండి కూరలు కూడా. దోసకాయ పచ్చడి అండి. బీరకాయ ముదిరిపోతే పాడేయడం ఎందుకని చిన్న బీ ఒక బీరకాయలో నాలుగు దోసకాయ ముక్కలు వేసి పచ్చడి చేశానండి. అంతేనండి, సింపుల్. ఇవాళ మా వెరైటీ అదేనండి special. Thank you friends. Like చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.